Aspirants, welcome back to my channel. మరి does N T A ask repeated questions అని మనకి టైమ్స్ ఎక్స్ప్రెస్లో ఒక కథనం అయితే రావటం జరిగింది. ఈ కథనం ప్రకారం does N T A ask repeated questions, N T A వాళ్ళు రిపీటెడ్ ఓల్డ్ క్వశ్చన్స్ ఏమన్నా అడుగుతారనేది ఈ కథనం యొక్క సారాంశం. The NEET U G twenty twenty five U G questions are derived from N C E R T syllabus for class eleventh and పద పదకొండు పన్నెండో తరగతి నుంచి మాత్రం సిలబస్ వస్తాయి. ఎన్సీఈఆర్టీ అనేది మనకు నేషనల్ లెవెల్స్లో ఉండే సిబిఎస్ఈ సిలబస్ ఇది. The scope for completely new questions since this syllabus is limited. ఇక్కడ ఏం తెచ్చారంటే స్కోప్ అనేది కంప్లీట్గా న్యూ క్వశ్చన్సే వస్తాయని చెప్తున్నారు. న్యూ క్వశ్చన్సే వస్తాయి because syllabus is limited and also limited. Syllabus చాలా తక్కువగా ఉంటుంది. The scope for limited అనమాట. న్యూ క్వశ్చన్సే వస్తాయి ప్రతిసారి అనేది ఈ యొక్క కథనం సారాంశం. అదేవిధంగా మరి ఇక్కడ ఒక ఇమేజ్ అయితే వీళ్ళు ఇవ్వటం జరిగింది. N T A U G twenty twenty five studying image ఇవ్వటం అయితే జరిగింది. N T U G twenty twenty five studying and past NEET question paper make you aware of what kind of questions are likely to be occur. It help both efficiency and occur. Representative image file. Suppose మీరు ఇక్కడ గొడుగును చూసినట్టయితే ఈ యొక్క గొడుగు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, మనుషులు ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు, వీళ్ళ యొక్క క్లాత్స్, వీళ్ళ యొక్క హ్యాట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు. కానీ ఎన్టీఏ వాళ్ళు కూడా ఇదే విధంగా మరి ఓల్డ్ క్వశ్చన్స్ అడగకపోవచ్చు, కానీ ఇదే సిమిలర్ ప్యాటర్న్ అయితే అడగవచ్చు అనేది వీళ్ళ యొక్క ఒక ఇమేజ్ ఇవ్వటం అయితే జరిగింది. The studying past NEET question papers అంటే previous year question papers, previous year question papers makes you aware of what kind of questions are likely occur. ఎవరైతే పీవైక్యూస్ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళు వాళ్ళకి ఏ క్వశ్చన్స్ వస్తాయి, ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి, అసలు ప్యాటర్న్ అర్థం అవుతుంది, ఒక ఐడియాకి వస్తారు. అంటే ఏ టాపిక్లో ఫి మరి బాటనీ కానీ జువాలజీలో కానీ ఏ టైప్స్ వస్తాయి, మరి ఫిజిక్స్లో ఏ టైప్స్ వస్తాయి, కెమిస్ట్రీలో ఏ టైప్స్ వస్తాయి, ఒక ఐడియా అయితే ఉంటుంది, జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే National Testing Agency hold National Eligibility cum Test under graduate among India toughest medical exams. Lakhs of students study every year in the same and many ask them whether N T A repeated questions from previous question paper on. అంటే కొంతమందికి డౌట్ వస్తుంది, అసలు ఎన్టీఏ వాళ్ళు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ నుంచి వస్తారా, పీవైక్యూస్ నుంచి సేమ్ రిపీట్ చేస్తారా లేదా అనేది ఒక doubt. N T A doesn't repeat word by word, అది గుర్తుపెట్టుకోండి.
N T A doesn't repeat word by word question, rather it uses similar patterns. Pattern అయితే సిమిలర్గా ఉంటుంది, వర్డ్ బై వర్డ్ అయితే రిపీట్ చేయదు. మనకు అది కూడా బెటరే కదా. సపోజ్ మనకు ఫిజిక్స్లో ఉండి కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి, థర్మోడైనమిక్స్ ఉండి, వెలాసిటీ ఉండి, ఆసిలేషన్స్ ఉండి, అంటే సేమ్ ప్రాబ్లం ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి నంబర్స్ మారటం, మరి సేమ్ ఫార్ములా మీన్స్ సేమ్ ఫార్ములానే ఉంటుంది. They often follow the common topics, concept, type of questions from the earlier years. For instance, for some particular formula or concept very relevant in old paper, then again it question would most probably turn up. ఇది గుర్తుపెట్టుకోండి. In some particular formula or concept was very relevant in old పేపర్లో రెలవెంట్గా ఉంటే then again it question would most probably మళ్ళీ రావటానికి అవకాశం ఉంది. Why this is so? Syllabus is limited. Syllabus చాలా లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి ఈ యొక్క జస్ట్ న్యూ క్వశ్చన్సే వస్తాయి. కాకపోతే ప్యాటర్ను మరి ఆ యొక్క ప్యాటర్న్ సేమ్ ప్యాటర్న్లో రావటానికి వర్డ్ బై వర్డ్ అయితే ఈ యాజ్ it is అయితే రాదు. మరి అదేవిధంగా చూసినట్టయితే the NEET test test the knowledge of students about fundamental topics. NEET ఏంటంటే నాలెడ్జ్ ఆఫ్ స్టూడెంట్ని ఫండమెంటల్ టాపిక్స్ నుంచి టెస్ట్ చేస్తారు. This means certain core areas such genetics, mechanic, chemical bonding are always focused. There will be mostly be questions of the following types: inheritance patterns, D N A structures, plant physiology. ఇది బాటనీ జువాలజీలో వస్తాయి. The periodic trends questions, chemical reaction, type of organic chemistry, mechanisms are often that that ones that are repeated in style in chemistry. అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా మరి చూసినట్టయితే the NEET test students of the fundamental, this means certain ఏరియాస్లో టెస్ట్ చేస్తారు. మరి ఇక్కడ ప్రధానంగా మెయిన్ కన్క్లూజన్ ఏంటంటే the Newton's law motion, thermodynamics scenes the most any physics. ఫిజిక్స్లో న్యూటన్ లా మోషన్, థర్మోడైనమిక్స్ మరి ఫిజిక్స్లో వస్తాయి. Practice previous year question papers. Conclusion ఏంది? ప్రాక్టీస్ ఎంత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో రెండు, ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై నాలుగు పేపర్ అంటే అంటే రెండు వేల ఇరవై నాలుగు కనీసం మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఫోర్టీన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే మీకు ఎన్నో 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 పేపర్లు ఉంటాయి, పది పేపర్లు ఉంటాయి. Ten paper ten P Y Q solve చేస్తే తరువుగా ఉంటే మీకు మీరు six fifty six fifty marks six hundred marks guarantee.
ప్రీవియస్ పీవైక్యూస్ పేపర్స్ తరువుగా సాల్వ్ చేస్తే more than six fifty marks గ్యారంటీగా రావటం పక్కా. ఎందుకంటే సిలబస్ కూడా చాలా తక్కువగా ఉంది, లిమిటెడ్ సిలబస్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు టెన్ పీవైక్యూస్ చేస్తే మీకు మంచి స్కోర్ రావటం పక్కా, మంచి కాలేజీలో రావటం కూడా పక్కా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి studying past NEET question papers make you aware of what kind of questions likely to occur. It help in both efficiency and accuracy. అంటే మీకు ప్రాక్టీస్ అవుతుంది అనమాట. సపోజ్ ఫిజిక్స్లో చూడండి, ఫిజిక్స్లో పీవైక్యూ చేయటం వల్ల ఏమవుతుందంటే దాని ఫార్ములాస్ ఒకే రకమైన ప్యాటర్న్. అసలు ఇప్పుడు పది పది పీవైక్యూస్ చేశారనుకోండి ఫిజిక్స్లో, అసలు ఏ ప్యాటర్న్లో వస్తున్నాయో మీకు ఐడియా వచ్చింది. కెమిస్ట్రీలో కూడా ఏ ప్యాటర్న్లో వచ్చినా, మరి బాటనీలో ఏ ఏ క్వశ్చన్స్ అడుగుతున్నాయి, అవి థియరీ క్వశ్చన్స్ కదా, బాటనీ జువాలజీలో ఏ ఏ క్వశ్చన్స్ అడుగుతుంది మీకు జస్ట్ ఐడియా ఉంటుంది. పీవైక్యూస్ పక్కగా పీవైక్యూస్ నమ్ముకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే మీకు six hundred seven hundred six fifty to six fifty to seven fifty marks రావటం guarantee. Seven twenty six fifty to seven hundred marks రావటం guarantee. Ten years most ten years కాకపోతే మరి రెండు వేల పద్నాలుగు అన్నాం, రెండు వేల ఇరవై నాలుగు, మరి పది ఇయర్స్ కాకపోతే ఇంకా ఏమన్నా ముందు మినిమం టెన్ ఇయర్స్ పేపర్ చేయండి. మరి high weightage topic should be focused on because they occur most of the time. Practice conceptual understanding, not just memorizing answers in order to give a similar type of questions. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు పీవైక్యూస్ని సాల్వ్ చేసే విధంగా మరి పీవైక్యూస్ని సాల్వ్ చేయాలా, పీవైక్యూస్ని ప్రిపేర్ అయితే మంచిదా కాదా? ఈ వీడియోలో మీరు పీవైక్యూస్ ఎంత బాగా ప్రిపేర్ అయితే మరి as it is word by word వచ్చిందని నేనైతే చెప్తలేదు, కానీ ఇక్కడ కథనం కూడా అదే విధంగా ఉంది. NEET doesn't repeat word by word repeat చేయదు. అందుకని మీరు ప్రతి ఒక్కరు కూడా పీవైక్యూస్ని సాల్వ్ చేయండి. ఒక టెన్ ఇయర్స్ పీవైక్యూస్ని సాల్వ్ చేయటం వల్ల మీకు ప్రతి ఒక్కళ్ళు minimum minimum six fifty marks వచ్చే అవకాశం ఉంది. ఇది ఈ యొక్క వీడియో యొక్క సారాంశం. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే మరి NEETకి ప్రిపేర్ అవుతున్నారో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ టిప్స్ ఇస్తాం మనం. ఈ మన ఛానల్లో స్మార్ట్గా ప్రిపేర్ అవ్వటం ఎలా అనేది చెప్తాం. హార్డ్గా హార్డ్ డే అండ్ నైట్ కష్టపడమని నేనైతే చెప్పను, స్మార్ట్ వర్క్ చేయమని చెప్తాను. ప్రతి ఒక్కరిని స్మార్ట్గా ప్రిపేర్ అవ్వాలి, మంచి స్కోర్ రావాలి, అది గుర్తుపెట్టుకోండి. All the best, thank you.